హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పిడుగురాళ్లలోని Aswani Deluxe 4K Dolby Atmos theatre ఎలా ఉందో చూసేద్దాం. పిడుగురాళ్లలో మొత్తంగా 3 థియేటర్లు ఉన్నాయి. ఒకటి గంగామహల్, రెండోది జయలక్ష్మి ఎల్ఎస్ పిక్చర్ ప్యాలెస్, మూడోది అశ్విని డీలక్స్. ప్రీవియస్గా మన ఛానల్లో Gangamahal and Jayalakshmi picture palace గురించి వీడియోస్ చేశాను. ఈ అశ్విని డీలక్స్ వీడియోతోటి పిడుగురాళ్లలో ఉన్న ప్రతి ఒక్క థియేటర్ కూడా మన ఛానల్లో అయితే కవర్ చేసేసాం. మీరు థియేటర్ వీడియోస్ని ఇష్టపడేవారైతే మీ ఏరియాలో అలాగే మీ చుట్టుపక్కల ఉన్న ఏరియాల్లో థియేటర్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని థియేటర్ వీడియోస్ మన ఛానల్ అయితే రాబోతున్నాయి. అండ్ థియేటర్ అంతా చూసుకుంటే ఫ్రెష్ లుక్లో అయితే అనిపిస్తుంది. రీసెంట్గానే థియేటర్ని అయితే రీమోడల్ చేయడం జరిగింది. బయట కానివ్వండి, తర్వాత ఈ క్యాంటీన్ ఏరియా అంతా కూడా చాలా ఫ్రెష్ లుక్లో అయితే అనిపిస్తుంది. ఈ పిడుగురాళ్లలో ఉన్న 3 థియేటర్స్కి సంబంధించి మేనేజ్మెంట్ అయితే ఒక్కరే. ఈ 3 థియేటర్లని సుబ్బారావు గారు రన్ చేస్తున్నారు. మనం అడిగిన వెంటనే మన ఛానల్కి ఈ 3 థియేటర్స్కి సంబంధించిన వీడియో షూట్ అయితే పర్మిషన్ ఇచ్చేశారు. చాలా చాలా thank you అండి. ఈ అశ్విని డీలక్స్ థియేటర్ 1990లో మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీతోటి ఓపెన్ చేశారట. తర్వాత మళ్ళీ రీమోడల్ చేసి ఆగస్టు 15, 2024 నుండి రామ్ గారు నటించిన డబుల్ ఇస్మార్ట్ మూవీతోటి 4K and Dolby Atmos తోటి ఓపెన్ చేయడం జరిగింది. థియేటర్ లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు బ్లూ కలర్ థీమ్ తోటి ఇలా స్టెప్ లైట్స్ని డిజైన్ చేయడం బాగుంది. తర్వాత థియేటర్ లోపల అంబియన్స్ చూసుకుంటే సైడ్ వాల్స్, సీటింగ్ అంతా కూడా బ్లూ కలర్ థీమ్ తోటి చూడగానే అట్రాక్టివ్ అనిపించేలాగైతే అనిపిస్తుంది. రీసెంట్గా రీమోడల్ చేసిన థియేటర్ అవడం వల్ల మనం థియేటర్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు బయట పార్కింగ్ ఏరియా కానివ్వండి, తర్వాత క్యాంటీన్ ఏరియా, థియేటర్ లోపల అంతా కూడా ఫ్రెష్నెస్ అంటే ఒక ఫ్రెష్ ఫీల్లో అయితే అనిపిస్తుంది. నేను ప్రీవియస్గా జయలక్ష్మి థియేటర్ వీడియో షూట్కి వచ్చినప్పుడు ఈ థియేటర్ అప్పుడే మొత్తం కూలగొట్టేసి రీమోడల్ చేస్తున్నారు. దగ్గర దగ్గరగా ఒక 8 to 9 మంత్స్లో చాలా తొందరగానే థియేటర్ని అంతా కంప్లీట్ చేసేసి మళ్ళీ 4K Dolby Atmos తోటి రీమోడల్ చేసి థియేటర్ని ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత సీలింగ్లో చూసుకున్నట్లయితే డాల్బీ అట్మాస్ స్పీకర్స్ని అయితే మౌంట్ చేశారు. టోటల్గా 16 డాల్బీ అట్మాస్ స్పీకర్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా JBL బ్రాండ్వే యూస్ చేస్తున్నారు. సీటింగ్ కెపాసిటీ వచ్చేసి టోటల్గా ఈ థియేటర్లో 374 సీటింగ్ కెపాసిటీ అయితే ఉంది. సీట్స్ అన్నీ కూడా కుషనింగ్, రిలాక్సింగ్, పుష్ బ్యాక్ అంతా కూడా బాగుంది. తర్వాత థియేటర్లో చూసుకున్నట్లయితే బేస్ ఎఫెక్ట్ బాగా ఎక్కువగా ఉండడం కోసం, మంచి బేస్ ఎఫెక్ట్ని ఇష్టపడే వాళ్ళ కోసం అయితే లెఫ్ట్ అండ్ రైట్ సైడు ఈ సబ్ ఊఫర్స్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఈ సబ్ ఊఫర్స్ కూడా JBL బ్రాండ్వే యూస్ చేస్తున్నారు. ఈ థియేటర్లో టోటల్గా 18 సరౌండ్ స్పీకర్స్ ఉన్నాయి. సరౌండ్ స్పీకర్స్, సబ్ ఊఫర్స్ అన్నీ కూడా JBL బ్రాండ్కి చెందినవే యూస్ చేస్తున్నారు. సరౌండ్ ఎఫెక్ట్ అయితే చాలా రిచ్గా ఉంది. రిచ్నెస్ అండ్ షార్ప్గా కూడా ఉంది. బాగుంది సౌండ్ ఎఫెక్ట్ అయితే. నాకు ఈ థియేటర్లో నచ్చిన ఇంకొక విషయం ఏంటంటే screen fitting, screen size and screen fitting అయితే చాలా బాగుంది. పైన సీలింగ్ కానివ్వండి, సైడ్ వాల్స్కి ఎక్కడా గ్యాప్ లేకుండా థియేటర్ అంతా కూడా స్క్రీన్ సెట్ అయ్యేలాగా స్క్రీన్ అయితే సెట్ చేశారు. ఇలా ఉన్నప్పుడు మనకి ఏమవుతుందంటే ఎంత దూరం నుండి చూసినా కూడా ఆ స్క్రీన్ ఇమేజ్ అనేది చాలా పెద్దగా అనిపిస్తుంది అండ్ మంచి బిగ్ స్క్రీన్లో చూసిన ఫీల్ అయితే వస్తుంది. స్క్రీన్ సైజ్ వచ్చేసి 23 హైట్ అండ్ 53.5 వెడల్పు ఉంది. ఇంత బిగ్ స్క్రీన్లు ఈ మధ్య కాలంలో చాలా తక్కువ థియేటర్లు అయితే పెడుతున్నారు. ఓవరాల్గా నాకు ఈ థియేటర్లో సీటింగ్, సౌండ్ అలాగే స్క్రీన్ సైజ్ కూడా బాగుంది. ఇది మనం థియేటర్ ప్రొజెక్షన్ రూమ్ నుంచి తీసిన వీడియో. సో సక్సెస్ఫుల్గా మనం ఎన్నో థియేటర్ వీడియోలు కంప్లీట్ చేస్తున్నామంటే థియేటర్ మేనేజ్మెంట్ కోఆపరేషన్ అయితే డెఫినెట్లీ ఉంటుంది. ఈ థియేటర్ మేనేజ్మెంట్కి అలాగే సుబ్బారావు గారికి చాలా చాలా thanks అండి. ఈ థియేటర్లో వాడుతున్న ప్రొజెక్షన్ వచ్చేసి బార్కో 4K projector use చేస్తున్నారు. ప్రీవియస్గా మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పారు 4K projector కాదు అని. సో ఇక్కడైతే మనం చూడొచ్చు, బార్కో DP23B ప్రొజెక్టర్ని అయితే యూస్ చేస్తున్నారు. పిక్చర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, షార్ప్నెస్, బ్రైట్నెస్ అంతా కూడా చాలా బాగుంది. నేను ఈ థియేటర్లో వీడియో షూట్ చేసిన రోజు శివరాజ్ కుమార్ గారి భైరతి రణగల్ మూవీ రన్ అవుతుంది. సో పిక్చర్ క్వాలిటీని అయితే మీరు కూడా నోటిఫై చేయొచ్చు. పిక్చర్ క్వాలిటీ చాలా బాగుంది. నెక్స్ట్ ఈ థియేటర్లో సౌండ్ సిస్టమ్ చూసుకున్నట్లయితే Dolby Atmos sound system use చేస్తున్నారు. ప్రాసెసర్ వచ్చేసి Dolby CP950 processor. Amplifiers వచ్చేసి QSC బ్రాండ్కి చెందిన యాంప్లిఫైర్స్ వాడుతున్నారు. టోటల్గా థియేటర్లో 18 సరౌండ్ స్పీకర్స్ ఉన్నాయి. తర్వాత పైన 16 అట్మాస్ స్పీకర్స్ ఉన్నాయి. స్క్రీన్ బ్యాక్ సైడ్ వచ్చేసి 8 సబూఫర్స్, అలాగే థియేటర్లో వచ్చేసి 4 subwoofers, left side 2 and right side 2. టోటల్గా 12 సబూఫర్స్ ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే సౌండ్ సిస్టమ్ అయితే బేస్, సరౌండ్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆడియో సిస్టమ్ విషయంలో మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ అయినట్లుగా అయితే అనిపించలేదు. ప్రాసెసర్ కానివ్వండి, యాంప్లిఫైర్స్ కానివ్వండి, అలాగే థియేటర్లో సౌండ్ సిస్టమ్ ఆ సెట్ చేసిన విధానం కానివ్వండి, అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సౌండ్, బేస్, సరౌండ్ అంతా కూడా చాలా రిచ్గా అయితే అనిపిస్తుంది. ఇదండి పిడుగురాళ్లలో ఉన్న అశ్విని డీలక్స్ థియేటర్ గురించి నా యొక్క చిన్న వీడియో. ఓవరాల్గా నాకు ఈ థియేటర్లో నచ్చిన విషయం వచ్చేసి screen clarity, screen size and sound effect, bass, surround రెండు కూడా సూపర్గా ఉన్నాయి. చాలా వరకు మేజర్ సిటీస్లో కొన్ని థియేటర్స్లో ఇంకా 4K and Dolby Atmos లేని థియేటర్స్లు చాలా ఉన్నాయి. అయినా కూడా పిడుగురాళ్ళ లాంటి ఏరియాలో 4K and Dolby అట్మాస్ని ప్రొవైడ్ చేసి మనకు ఒక మంచి మూవీ ఎక్స్పీరియన్స్ని అందిస్తున్నారంటే నిజంగా అది చాలా గ్రేట్ విషయం. ఇంకోటి ఏంటంటే చాలా వరకు థియేటర్స్ రన్ అవ్వక క్లోజ్ అవుతున్నాయి. అయినా కూడా డాల్బీ అట్మాస్ తోటి 4K తోటి ఓపెన్ చేసి మనకు ఒక మంచి మూవీ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తున్నారు. ఈ విషయంలో మాత్రం నిజంగా అభినందించదగిన విషయం. ఇలాంటి మరిన్ని థియేటర్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ థియేటర్లో మీరు చూసిన మూవీస్ అండ్ మీ మూవీ ఎక్స్పీరియన్స్ని కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని థియేటర్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.